మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం. గురుగారు, వాస్తు గురించి మాట్లాడుకుంటున్నాము. అయితే ఇక్కడ మనకి నార్త్ రోడ్ కనబడుతోంది, ఇల్లు కనబడుతుంది, అక్కడ షెడ్ కనబడుతుంది. అలా ఉంటే ఏంటి వాస్తు పరంగా?
ఓకే, ఇది వచ్చేసరికి ఈ రెండు ఒకరే అన్నమాట ప్రాపర్టీస్.
ఓకే.
మనకి ఎప్పుడైతే ఇంటికి వాయువ్యంలో మనకి ఏదన్నా ఎక్స్ట్రా ప్లేస్, దీన్ని వాస్తులో ఏమంటారంటే హెచ్చుతొడ్లు అంటారు.
ఓకే.
హెచ్చుతొడ్లు ఎప్పుడు కూడా మనకి ఈశాన్యములో ఉండాలి. ఇక్కడ నుంచి మనకు అవసరం ఉన్నప్పుడు దీనికి ఏదైనా మనకి ఎక్స్ట్రా ఖాళీ స్థలాలు కానీ, ఏదైనా కార్ షెడ్లు కానీ, లేదా విలేజ్లో అయితేనేమో మామూలుగా కొష్టాలు అంటారు, కొట్టం అంటారు దాన్ని. ఆ యొక్క షెడ్లు కానీ వాటికి సంబంధించింది ఏమైనా సరే మనకి ఈశాన్య మూలలో ఉంటే బెస్ట్గా ఉంటుంది.
ఓకే.
ఇట్లా ఏమవుతుందంటే విలేజ్లో ఎక్కువగా ఇది ఒక విలేజ్లో ఉన్న ఇల్లు అనమాట. వీళ్ళకి ఈ ఇంటి యజమానికి వచ్చేసరికి దాదాపు 20 ఏకర్స్ ఇల్లు పొలాలు ఉన్నాయి. అక్కడ ఒక్కొక్కరు షెడ్ ఉంది, గేదెలు పెట్టుకుని చేసుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళు పిల్లలు కొంచెం చదివించారు, పర్వాలేదు బాగానే ఉంది. ఇక్కడ మీ ఇంట్లో వీళ్ళ అబ్బాయికి మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేసిన దగ్గర నుంచి బాగా గొడవలు, అంటే అలా బయట సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటుంటారు, సిటీలో ఉంటారు. మ్యారేజ్ చేసిన దగ్గర నుంచి బాగా గొడవలు, బాగా గొడవలు. వీళ్ళు తల్లిదండ్రులు కూడా చాలా ఆ విషయంలో చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఏంటి అని చెప్పేసి ఒకరోజు మన వాస్తు కోసం పిలిపించారు. వీళ్ళకి కూడా ఏంటంటే వాస్తవంగా కూడా వీళ్ళకి కూడా ఇంట్లో ఎప్పుడు నష్టమే జరుగుతూ ఉంటుంటుంది.
ఓకే.
20 ఎకరాలు పొలం వేసినా కానీ ఏదో ఒక రకంగా నష్టం వస్తూనే ఉంటుంటుంది. పండిన పంటకి చెప్తాను, పండిన పంటకి సరే గిట్టుబాటు రావటం, బాగా పండినప్పుడు, లేదా ఒకసారి బాగా దగ్గరకు వచ్చే టైంకి ఏదో ఒక రకంగా నష్టపోవటం, అంటే ప్రకృతి బీభత్సాల వల్ల, వర్షాల వల్ల కానీ, తుఫాను వల్ల కానీ అలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
ఎందుకని, ఏంటి ఫాల్ట్ దాంట్లో?
ఈరోజు పంటలు వచ్చేసరికి వాళ్ళకి లాభాలు అయితే లేవు. కాకపోతే ఏంటంటే వ్యవసాయం వాళ్ళ ప్రధాన వృత్తి కాబట్టి అలా చేసుకుంటున్నారు. అది కూడా కారణం ఉంది, దానికి కూడా వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బంది పడిపోతున్నారు, ఫైనాన్షియల్గా కానీ ఇదిగా కానీ. ఇంట్లో ఏమవుతుందంటే ఇక్కడ ఈ హౌస్కి వచ్చేసరికి ఇక్కడ ఈ వాయువులో మెట్లు ఉంటుంది అనమాట. మెట్ల కిందనే టాయిలెట్ ఉంటుంది, ప్లస్ ఇంటికి కూడా ఆనుకొని ఉంటుంది. ఇప్పుడు కూడా ఇంటికి ఆనుకొని మెట్ల కింద టాయిలెట్ అనేది ఉండకూడదు. అది వాయువులో ఉంటే దానికి సంబంధించిన ఈ ఫ్యామిలీ మీద ఎక్కువ ఇబ్బంది పడుతుంటుంది, బాగా ఎక్కువ ప్రాబ్లమ్స్ రావటం, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడనే మళ్ళీ సెప్టిక్ ట్యాంక్ కూడా ఇక్కడే తీస్తారు.
ఓకే.
విలేజెస్లో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా అందరూ బెటరు, హద్దు చేసుకొని ఇల్లు కట్టేస్తూ ఉంటుంటారు.
అదే.
అట్లా వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్తో ఉన్నారు. దీనితో ఏమవుతుందంటే వాయువులో స్థలం ఉంది, ఆ వాయువులో స్థలం కూడా వచ్చేసరికి వాళ్ళు వాయుమూల వేశారు షెడ్. ఇక్కడ ఈ నైరుతి మూల షెడ్ వేసుకుని ఉంటే ఒక రకంగా ఉండేది. అంటే వాయువు దోషం ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో వాయువు దోషం అనమాట. దీనివల్ల బాగా ఇబ్బంది పడిపోతున్నారు. సరే, మా మ్యారేజ్లో బాగా గొడవలు అయిపోయినాయి, ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్యలో విడాకుల దాకా వెళ్ళిపోయిందో ఆ సంవత్సరం వాళ్ళకి పంట బాగా పండింది. ఒక విచిత్రమైన విషయం అక్కడ.
ఓకే.
బాగా పంట పండింది, ఒక పక్క అది పంట పండింది ఆనందించాలా, పిల్లలకి వచ్చేసరికి డైవర్స్ అప్లై చేసి ఆ స్థితిలో ఉన్నారు. చివరికి ఏమైంది, వాళ్ళు డైవర్స్ అయిపోయినాయి. ఈ పంట వచ్చేసరికి ఏదైతే ఉందో ఆ డబ్బంతా కూడా వాళ్ళకి భరణ కింద చెల్లించాల్సి వచ్చింది. అంటే మనకు ఫైనాన్స్ కూడా లాస్ అయిపోయింది, మ్యారేజ్లో వచ్చేసరికి డిస్టర్బెన్స్ వచ్చింది. కరెక్ట్గా ఆ టైంలో మనల్ని డైవర్స్ అయిపోయిన తర్వాత మనల్ని ఇచ్చారు, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చా ఏందని చెప్పేసి vastu దోషం వల్ల అని చెప్పి చెప్తున్నారు కదా ఇరుగు పొరుగు వాళ్ళు, vastu దోషం ఉందని చెప్పేసి. అప్పుడు మనం పిలిస్తే జరిగింది అది. అప్పుడు దాన్ని ఏం చేశారంటే మనం ఇదంతా తీసేపిచ్చేసి మళ్ళీ నీట్గా చేసేసి ఆ షెడ్ని వేరే వాళ్ళకి దాన్ని సీల్ చేపించేసాం. అది కూడా చెప్పాను, ఇక్కడ ఎవరైతే ఈ పక్కన ఉన్నారో స్థలం వాళ్ళు, వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళకి ఈశాన్యం బాగుంటుందని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఈ మొత్తం తీయటానికి కూడా చాలా కష్టంగా ఉంది, అంత హద్దు చేసి కట్టారు కాబట్టి ఇల్లు కూడా కొంచెం ఇదవుతుంది అనమాట. దానికి కొన్ని వాస్తుకు సంబంధించిన పూజలు అవి చేసేసి ఆ యొక్క గృహశుద్ధి ప్రొడక్ట్స్ మనం వాడి శుభ్రం చేసేసి నీట్గా చేసాం. తర్వాత మ్యారేజ్ చేస్తున్నారు, ఫుల్ హ్యాపీ. వాళ్ళకు ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు అనుకుంటా. తర్వాత డీటెయిల్స్ నాకు పూర్తిగా తెలియదు. ఫుల్ హ్యాపీగా ఉన్నారు మాత్రం. అప్పుడప్పుడు ఆయన ఫోన్ చేసి చెప్తుంటారు, సార్ మాకు మంచి పని చేశారు సార్ మీరు. ఆ అప్పులప్పుడు కూడా దానికి అప్పులైనప్పుడు కూడా ఒక 2 ఎకరాలు అమ్మేశారు మొత్తం. అంటే పొలం ఎక్కువ ఉంది కాబట్టి సరిపోయింది.
Okay.
అట్లా వాళ్ళు ఆ ప్రాబ్లమ్ని అలా సాల్వ్ చేసుకున్నారు. అందుకని ఎప్పుడు కూడా ఇంటికి మనకి వాయువ్యంలో స్థలాలు ఉండకూడదు, ఉన్నా కానీ అది శాస్త్రబద్ధంగా ఉండాలి.
Okay.
దాన్ని ఒక vastu శాస్త్రవేత్తని తీసుకెళ్ళి ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే సరి చేసుకుంటే దాని సమస్యలు అనేది ఉండవు.
Okay. ధన్యవాదాలు.